తిరుమలకు వెళ్ళగానే ఆ ఏడు కొండల వాసుని కన్నా ముందుగా ఎవరిని దర్శించుకోవాలో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఆన్సర్ తెలియాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేనైతే మీకు చెప్పేస్తాను. సో ఈ ఇయర్, ఈ న్యూ ఇయర్ మేము ఒక స్పెషల్ ప్లేస్లో సెలబ్రేట్ చేసుకున్నామండి. ఆ ప్లేస్ ఏంటి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మొత్తము ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఆ బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమయ్యే ఉంటుందండి. మేమైతే ఈ సంవత్సరం మా న్యూ ఇయర్ని తిరుమలలో సెలబ్రేట్ చేసుకున్నాం, నేను మా హస్బెండు. ఎందుకంటే మీకు తెలుసు, పది రోజుల నుండి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది తిరుమలలో. దానికోసమని వెళ్ళామండి. లక్కీగా మాకు థర్టీ ఫస్ట్ దర్శనం వచ్చింది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫ్లైన్లో ఫస్ట్ డేట్ను కూడా మాకు దర్శనం వచ్చిందన్నమాట. సో రెండు రోజులు ఆ శ్రీనివాసుని సన్నిధిలో మేము స్పెండ్ చేయబోతున్నాం. సో మేమైతే అక్కడ ఎలా ఉన్నాము, ఏమేం చూసాము, ఎలా మా న్యూ ఇయర్ గడిచిందని తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూసేయండి. సో ఫస్ట్ మీరు చూసారు కదా, అది ఎంట్రన్స్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఒక కొంచెం వీడియో తీసుకొని, కొన్ని ఫొటోస్ తీసుకొని అలా షాపింగ్ కాంప్లెక్స్ మీదుగా దేవుడి దగ్గరికి, I mean ఆ టెంపుల్ ముందుకి వెళ్ళామండి. వెళ్ళే దారిలో నేను మీకు ఆల్రెడీ చెప్పాను, తిరుమలకి వెళ్ళగానే అండ్ వచ్చేటప్పుడు మనం పలకరించాల్సిన అండ్ బాయ్ చెప్పాల్సినటువంటి పర్సన్ గాడ్ చెప్పాను కదా, బేడి ఆంజనేయ స్వామి. సో ఆ బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళామండి. వెళ్ళి దర్శనం చేసుకున్నాం. తర్వాత ఇది మీకు తెలుసు కదా, అఖండ హారతి నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఇదిగోనండి బేడి ఆంజనేయ స్వామి టెంపుల్, ఎంత అందంగా డెకరేట్ చేశారు. ఈ ఒక్క టెంపులే కాదండి, ఎంట్రన్స్ దగ్గర నుండి మనం ఆ తిరుమలకి ఎంటర్ అయిన దగ్గర నుండి అందమైన పువ్వులతో, రకరకాల పువ్వులతో ఎంతో అందంగా డెకరేట్ చేశారండి. అసలు నిజంగా అవి చూడ్డానికైనా మనం వెళ్ళొచ్చు, స్వామివారిని కాకపోయినా ఆ డెకరేషన్ అంతా చూడడానికైనా మనం వెళ్ళొచ్చు. చూసారా? సో మేము టెంపుల్ ముందుకు వెళ్తున్నాం అన్నమాట. వెళ్తూ వెళ్తూ దూరం నుండి, హైట్లో నుండి ఇది క్యాప్చర్ చేశాను. ఎంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారండి. వాస్తవానికి లిమిటెడ్ స్ట్రెంత్ లిమిటెడ్ స్ట్రెంత్ అన్నారు, కానీ బాబోయ్ నడవటానికి కూడా గ్యాప్ లేకుండా ఉన్నారు. మరి చూస్తున్నారా, ఈవినింగ్ ఫైవ్ అయినట్లుంది టైము. ఎంత బాగుందో అక్కడ ఉన్నటువంటి సీనరీ. సో మేము అక్కడికి వెళ్ళగానే ఇదిగో అమ్మవారి ఊంజల సేవ జరుగుతుందండి. అక్కడికి వెళ్ళాము, దగ్గరికి వెళ్ళాము. మేము చూసి మీకు కూడా చూద్దామని వెళ్ళాము. చాలామంది భక్తులు అక్కడ కూర్చొని వీక్షిస్తున్నారండి ఆ సేవని. చాలా అందంగా ఉంది, చూడండి మీరు కూడా ఒకసారి.
అలా ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ ఆ సుందర దృశ్యాన్ని వీక్షించిన తర్వాత స్వామివారి టెంపుల్ ముందుకు వెళ్ళాము. అక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు, ఎంతో అందంగా ఉందండి, రకరకాల పువ్వులతో. ఆహాహా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి, అదిగో కదా. సో అక్కడ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము స్వామివారి దర్శనానికి. అక్కడ అనుకోకుండా ఒక అందమైన దృశ్యం అండి, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూస్తే మీరు షాక్ అవుతారు నిజంగా, నాకైతే నిజంగా షాకు. చూస్తున్నారా, ఇప్పుడు మేము వరాహస్వామి దర్శనానికి వెళ్తున్నాము. క్యూలో నుంచొని ఉన్నాను యాక్చువల్గా నేను. అప్పుడే స్టార్ట్ అయిందండి స్వామివారి ఊరేగింపు. ఫస్ట్ రెండు ఏనుగులు వచ్చాయి కదా, స్వామివారి గజాలు అంటాం కదా వాటిని, అవి వచ్చాయి. తర్వాత కొంతమంది సేవకులు, అంటే స్వామివారికి రోడ్డంతా శుభ్రం చేస్తూ కొంతమంది సేవకులు, ఫాలోడ్ బై స్వామివారు. నాకైతే నిజంగా ఇంక వాళ్ళందరినీ, అంటే మన ముందు ఉంటారు కదా క్యూ లైన్లో, నేనేమో కొంచెం పెద్దగా హైట్ ఉన్నానులేండి, వాళ్ళందరినీ తోసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి ముందుకు వెళ్ళి చూసారా క్యాప్చర్ చేసేసాను అనమాట, షూట్ చేసేసాను స్వామివారిని. అంటే అనొచ్చు అనకూడదు ఆ మాట, ఓకేనా. మరి మీకు చూపించాలి కదా, నేనైతే చూస్తాను అఫ్ కోర్స్, మీకు కూడా చూపించాలి కదా. లక్ ఏంటంటే స్వామివారు అక్కడికి వచ్చి ఆగారు, ఆ వరాహ స్వామి దగ్గరకు వచ్చి ఆగారు, హారతి ఇచ్చారనమాట అక్కడ. సో హారతి ఇచ్చిన తర్వాత ఆయన అలా ముందుకు సాగిపోయారు. కనులకు విందుగా స్వామివారి ఊరేగింపు, చెవులకు ఇంపుగా గోవిందనామ స్మరణ. ఆహా, ఒళ్ళు పులకరించిపోయిందంటే నమ్మండి. సో ఇదైతే ఒక పది నిమిషాల వరకు నేను చూడగలిగానండి, లక్ అనే చెప్పొచ్చు, ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అలా స్వామివారి ఊరేగింపు అయిపోయింది. ఆ తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ వెనక్కి వచ్చామండి. స్వామివారి టెంపుల్ ముందుకు వచ్చాము, ఎందుకంటే అక్కడ భూలోక స్వర్గాన్ని చూడడానికి. భూలోక స్వర్గం ఏంటి అనుకుంటున్నారా? అది మీకు చూపిస్తానండి. అంటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే దాన్ని నేను ఈ వీడియోలో మొత్తం చూపించను, జస్ట్ ఒక క్లిప్ చూపిస్తాను. ఫుల్ వీడియో నేను వేరేది అప్లోడ్ చేస్తానండి, ఎందుకంటే అది చాలా బాగుంది, చాలా ఉంది. మాది మళ్ళీ ఇది లెంతీ అయిపోతుంది అనమాట, లాంగ్ వీడియో అయిపోతుంది, అందుకోసం అది నేను సపరేట్గా ఇస్తాను. సో ఇప్పుడైతే నేను మా హస్బెండ్ అలా నడుచుకుంటూ ఆ స్వర్గం చూడడానికి వెళ్తున్నామండి. ఆ స్వర్గాన్ని మనం కేవలం ఉత్తర ద్వార దర్శనపు రోజుల్లో మాత్రమే చూడగలుగుతాము, రిమైన్ డేస్లో పాసిబుల్ కాదు. సో చూసారా, చీకటి పడుతుంది, అందుకని లైట్స్ ఆన్ చేసేసారు, ఓకేనా. అదిగో టెంపుల్ కనిపిస్తుంది కదా దూరంగా. సో నిజంగా మనకి ఎంతసేపు చూసినా ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు కదండి. మీకేమో, నాకైతే అలానే అనిపిస్తుంది.
కానీ భక్తులు మాత్రం చాలామందే ఉన్నారండి. లిమిటెడ్ స్ట్రెంత్ అన్నారు కానీ బట్ ఇక్కడ మాత్రం నాకు చాలామందే కనిపించారు. మేబీ దర్శనం లేని వాళ్ళు కూడా ఏమైనా వచ్చారేమో, టోకెన్స్ అవి లేని వాళ్ళు నాకు తెలియదు. కానీ కొండ మాత్రం భక్తులతో కిటకిటలాడిపోయిందండి. అదిగోనండి అదే స్వర్గద్వారం. ఓకేనా? మేము అంటే ఏదైనా క్యూలో వెళ్ళాలి కదా, మనం ఒక్కరమే కాదు కదా. సో క్యూలో నిలబడ్డాను, అందుకని జస్ట్ ఆ వ్యూ అంతా ఒక్కసారి మీకు చూద్దామని నేను రౌండ్గా తిరుగుతున్నాను కెమెరా పట్టుకొని. ఓకేనా? మధ్య మధ్యలో ఆ సేవ చేసేవారు భక్తులు, ఆహాహా ఎంత బాగుందో నిజంగా. సో ఇదిగోనండి స్వర్గంలోకి అయితే మేము ఎంటర్ అవుతున్నాం. ఇది కూడా చాలా బాగుంటుందండి. రకరకాల పువ్వులు, విద్యుత్ దీపాలంకరణ అండ్ లోపల అమ్మవారు స్వామివారు, ఆహా ఎంత బాగుంటుందో. మీరు చూడాల్సిందే, బట్ మీకు ఖచ్చితంగా చూపిస్తాను సపరేట్ వీడియోలో. ఓకేనా? అదిగోండి ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా డెకరేట్ చేశారో. లాస్ట్ ఇయర్ ఒక విధంగా ఉంది, ఈ ఇయర్ వేరే విధంగా ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు ఇలాంటిదే, నేను మీకు వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసారో లేదో. ఓకేనా? అదిగోండి శ్రీదేవి శ్రీవారు. ఓకేనా? చాలా బాగుంది, నాకైతే నచ్చింది. వాళ్ళేమో అమ్మా వెళ్ళనమ్మా వెళ్ళనమ్మా అంటూ ఉంటారు, మనకేమో అక్కడ నుండి రావాలనిపించదు. అమ్మా వెళ్తారా ఫోన్ తీసుకోమంటారా, వార్నింగ్ ఇస్తున్నారండి. అయినా మనం ఏమైనా కదులుతామా ఏంటి? ఓకేనా? అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్వామివార్లు అంటే దేవుళ్ళ విగ్రహాలు కూడా పెట్టారండి అక్కడ, చాలా బాగుంది. క్లియర్గా అయితే సపరేట్ వీడియో వస్తుంది మన ఛానల్లో, చూస్తూనే ఉండండి. ఓకేనా? సో ఈ స్వర్గాన్ని చూసిన తర్వాత మేమైతే మా రూమ్కి వచ్చేసామండి. ఎందుకంటే మాకు ఇప్పుడు దర్శనం ఉందన్నమాట, మళ్ళీ రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళాలి. ఇంతకీ నేను ఫస్ట్లో అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పమంటారా? ఏమీ లేదండి, వరాహస్వామిని దర్శించుకోవాలట. ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకొని ఆ శ్రీనివాస దర్శనానికి వెళ్ళాలి. ఈ విషయం తెలియకపోతే ఇంకెప్పుడైనా మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా ముందు ఆ స్వామివారిని దర్శించుకొని తర్వాత శ్రీనివాస దర్శనానికి వెళ్ళండి. ఓకేనా? ఇదండి మన వీడియో ఈరోజు. ఓకే, మేమైతే బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. అండ్ నూతన సంవత్సరం రోజు స్వామివారి సన్నిధిలో గడపడాన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.